Welcome back to Daviri Academy. This is me Ravikumar sir. మరి NEET కౌన్సిలింగ్, ఇది MBBS NEET కౌన్సిలింగ్ వాళ్ళు ఇది ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మనం MBBS NEET కౌన్సిలింగ్ మీద మాట్లాడబోతున్నాం. మన ఈరోజు వచ్చిన వార్తా విశేషాలు. మరి మీకు ఈ ఈ యొక్క మన ఛానల్ అయితే నీట్కి సంబంధించిన అప్డేట్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు మీకు MBBS BDS లో వచ్చే వరకు మన యొక్క అప్డేట్స్ ఇవ్వటం జరుగుతుంది. కంపల్సరీగా మన అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలి. ఇదేంటంటే ఈ వీడియోస్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కాదు కాబట్టి ఆ టైమింగ్ టైమింగ్ ప్రకారమే వస్తాయి ఈ వీడియోస్. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎంసెట్ మరి MBBS కౌన్సిలింగ్పై కౌన్సిలింగ్పై అస్పష్టత, ఇంతవరకు స్పష్టత లేదు మనకి. ఇది కౌన్సిలింగ్ ఎప్పుడు జరిగిద్దో ఏమో అన్న దాని మీద మరి వీడియో ఉండటం జరిగింది. మరి మనకు వార్తా కథనం అయితే రావటం జరిగింది. అదేవిధంగా స్థానికతపై మార్గదాలు అనంతరమే షురు. మనకి లోకల్ కేటగిరీ మీద మరి ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ ఉన్న తర్వాతే మరి క్లారిటీ వచ్చిన తర్వాతే మరి ఈ యొక్క కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే మరి మొదలైన ప్రక్రియ అయితే మొదలైపోయింది కొన్ని రాష్ట్రాల్లో. మరి ఈ రాష్ట్రంలో మరి తెలంగాణలో ఇంకా మొదలు కాలేదు. మరి అదేవిధంగా తెలంగాణలో MBBS సీట్ల భర్తీలో తీవ్ర జాప్యం జరుగుతుంది. స్థానికత వివాదంపై హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో కౌన్సిలింగ్పై వైద్య విద్యాశాఖ సమీక్షించింది. ప్రభుత్వం స్థానికతపై మార్గదర్శకాలను రూపొందించిన తర్వాత ప్రవేశాలు ప్రక్రియ చేపట్టాల్సి ఉంటుందన్న నిర్ణయానికి వచ్చింది. మరోవైపు జాతీయ స్థాయిలో ఇప్పటికే మొదటి దశ మరి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తి అయిపోయింది. రెండో విడతకు అతి త్వరలో నోటిఫికేషన్ ఉంది. మనకి ఈ యొక్క జాతీయ నేషనల్ లెవెల్లో ఓపెన్ కోటా కింద మరి ఎయిమ్స్ కానీ మరి అదేవిధంగా జాతీయ మరి MBBS మెడికల్ కాలేజీల్లో కూడా కౌన్సిలింగ్ ఇప్పటికే ఫస్ట్ ఫేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి సెకండ్ ఫేజ్కి వాళ్ళు మరి తయారవుతున్నారు. నోటిఫికేషన్ అయితే రానుంది. ఇది మనకి నార్త్ వచ్చిన పత్రిక. ఇదే విధంగా మరి మరి ఎంసెట్లో ఈ యొక్క మరి అదేవిధంగా MBBS కౌన్సిల్పై అస్పష్టత ఇది ఉంది. ఆంధ్రప్రదేశ్లోనూ మొదటి విడత ఆంధ్రప్రదేశ్లో మొదటి విడత రెండు రోజుల క్రితం నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఎనిమిదో తేదీ వరకు వెబ్ ఆప్షన్ నమోదుకు అవకాశం ఇచ్చారు. పదో తేదీలోపు తొలి విడత సీట్ల భర్తీ ముగుస్తుంది. మన దగ్గర ప్రక్రియ ఎప్పుడు మొదలవుతుందో స్పష్టంగా చెప్పే పరిస్థితి లేదని డిఎంఈ అధికారులు అయితే పేర్కొంటున్నారు. మరి ఇప్పటికే గందరగోళంలో ఉంది మరి తెలంగాణ వాళ్ళు. అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు రోజులు అయింది నోటిఫికేషన్ ఇచ్చి కూడా రెండు రోజులు అయిపోయింది. మన మన తెలంగాణ స్టేట్లో అయితే ఇంతవరకు మరి తెలంగాణ విద్యార్థులకి ఇంతవరకు అయితే మరి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మరి అదేవిధంగా ఇప్పటికే కన్వీనరు మేనేజ్మెంట్ కోటా సీట్లకు దరఖాస్తు ప్రక్రియ ముగిసింది. MBBS సీట్ల కోసం ఇరవై నాలుగు వేల నూట ఇరవై రెండు మంది తమ పేరు రిజిస్టర్ చేసుకున్నారు. మరి ఇరవై నాలుగు వేల మంది రిజిస్టర్ చేసుకుంటే సీట్లు ఏమో మనకి ఐదు వేల ఏడు వందల సీట్లు ఉండే. మరి కేటగిరీ ఏలో ఐదు వేల ఏడు వందల సీట్లు ఉంటాయి.
మరి ఎవరికి వస్తుందో ఏముందో అంత అయోమయంగా ఉంది. అదే సమయంలో లోకల్ సమస్యపై హైకోర్టులో పిటిషన్ దాఖలయ్యాయి. దీనిపై స్పష్టత కోసమే కాలేజీ ఆరోగ్య విశ్వవిద్యాలయ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లారు. ప్రస్తుతం హైకోర్టు తీర్పు ఇచ్చింది. విద్యార్థుల స్థానికతను నిర్ధారించుకు కొత్త మార్గదర్శకాలు రూపొందించాలని ప్రభుత్వానికి సూచించింది. వీటి రూపకల్పనకు కొంత సమయం అయితే పడుతుంది. వీటి రూపకల్పనకు కొంత సమయం పడుతుంది. అంటే వైద్య సీట్ల భర్తీ ప్రక్రియ ప్రారంభానికి జాప్యము తప్పదని నిపుణులు అంటున్నారు. దాంతో ఇక్కడ సీటు రాకుంటే ఇతర రాష్ట్రాల్లో చేరాలనుకుంటున్న విద్యార్థుల్లో ఆందోళన నెలకొంది. మన రాష్ట్రంలో నిరుడు సెప్టెంబర్ తొమ్మిదికి రెండో విడత కౌన్సిలింగ్ ముగిసి ఇరవైకి కౌన్సిల్ కన్వీనర్ కోట సీట్లు భర్తీ అయ్యాయి. ఏడాది పరిస్థితి అయితే లాస్ట్ ఇయర్ అయితే అయిపోయినాయి. ఈ పాటికి ఇరవైకి కన్వీనర్ కోటా కూడా ముగిసింది లాస్ట్ ఇయర్. ఈసారి ఈసారి అసలు కౌన్సిలింగే స్టార్ట్ అవ్వాలి. దేశవ్యాప్తంగా అక్టోబర్ ఒకటిన MBBS తరగతులు ప్రారంభం కానున్నాయి. రాష్ట్రంలో ఎక్కువ జాప్యం జరిగితే దీని ప్రభావం MBBS, పీజీ ఇతర కోర్సులపై పడుతుందని వైద్య కళాశాల బోధనా సిబ్బంది పేర్కొంటున్నారు. సాధ్యమైన త్వరగా స్థానికతపై మార్గదర్శకాలను రూపొందించాలని విద్యార్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరి ఇది వీడియో సారాంశం. మరి మరిన్ని వీడియోలు మరి మీకు Telangana NEETకి సంబంధించిన అప్డేట్స్ మీకు ప్రతిదీ కూడా రావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే MBBS NEET కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేస్తే మరి వాళ్ళకు కూడా ఇది ఎంటర్టైన్మెంటు మరి సంబంధించింది కాదు కాబట్టి ఇది ఇంపార్టెంట్, టైం బేస్డ్ అనమాట. ఈ టైంలో కానీ మనం రియాక్ట్ అవ్వకపోతే మన అవకాశాన్ని వచ్చిన అవకాశాన్ని కోల్పోతాం. ప్రతి ఒక్కళ్ళు ఈ టైంలో పర్టికులర్ డేటు, పర్టికులర్ టైంలో మన కౌన్సిలింగ్ అప్డేట్స్ మరి మీరు తెలుసుకోకపోతే మరి వచ్చిన డేట్ని మీరు కోల్పోతారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you, bye.